గత కొన్ని రోజులుగా యూరియా కోసం పడిగాపులు కాస్తున్నటువంటి రైతులు ప్రస్తుతం మనం దుబ్బాక మండల కేంద్రంలో ప్రస్తుతం ఉన్నాం. ఎందుకంటే యూరియా కోసం టోకెన్లు ఇచ్చి ఇప్పటి వరకు యూరియా ఇవ్వడం లేదంటూ ప్రధానంగా రైతులు ఆడ మగ తేడా లేకుండా కూడా పడిగాపులు కాస్తున్నారు. గత రాత్రి నుంచి కూడా ఎటువంటి మాకు నీళ్లు ఇచ్చేటోడు లేడు, ఎవరు లేరు, మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అని చెప్పి ప్రధానంగా టోకెన్లు కట్టుకొని ఈ యొక్క వ్యవసాయ అధికారుల కోసం మాకు యూరియా కావాలని చెప్పి ప్రధానంగా వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కారుకు మా యొక్క వాయిస్ తెలవాలి, ఖచ్చితంగా ఆర్టీవీ ద్వారా ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి తెలవాలని చెప్పి ప్రధానంగా ముక్త కంఠంతో రైతులు కూడా కోరుకుంటున్న పరిస్థితి. దీనికి సంబంధించి రైతులు కూడా రాత్రి నుంచి పడిగాపులు కాస్తున్నారు. మరి ఎందుకు ఈ యొక్క వ్యవసాయ అధికారులు మొద్దు నిద్ర వీడుతున్నారు, మాకున్నటువంటి సమస్యలు ఎందుకు ఇట్లా జటిలం చేస్తున్నారని చెప్పి ప్రధానంగా రైతులు వాపోతున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు రైతులు ఉన్నారు. చెప్పండి, అంటే ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇప్పుడు మొదలుపెట్టిన నుంచి నాటేసినాము, నాటేసిన నుంచి మొత్తానికి యూరియా రాలేదు మాకు. మేము వచ్చినాము అంతా వీటికి రెండుసార్లు వచ్చినాము, ఒకసారి మరిపోయినాం. రాత్రి గత రాత్రి నుంచి పదింటి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఉన్నాం. టోకెన్లకు ఒకసారి అయింది, టోకెన్లు ఇచ్చినాక మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఈ రెండు గంటల ఇప్పుడు ఎంత అవుతుంది, ఒకటి రెండు అవుతుంది. ఈ వారి దాకా ఎవరు లేరు ఇక్కడ, ఇచ్చేదానికి ఎవరు రాలేరు.
ఓకే ఓకే అంటే మీరు చెప్పండి, ఏ గ్రామం నుంచి వచ్చారు, మీరేం చెప్తారు ప్రభుత్వానికి?
వస్తారా రారా?
మాది ధర్మజపేట గ్రామం, ద్విటి కనుక మాజీ కౌన్సిలర్. గత ఒక ఇరవై ఏళ్ళ కింద మన టీడీపీ ప్రభుత్వం అయినా సరే, కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే ఇదే రోజులు తెచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ ఇంతకుముందు చెప్పింది అదే రోజులు వచ్చే చెప్పులు పెట్టుడు, లైన్లు లేవాడు, ప్రజలు ఇబ్బందులు పడుడు. ఈ రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ వైఖరిని ఎట్లుందంటే మన ప్రజల్ని, రైతులను ఇబ్బందులు పెట్టుతూ వాళ్ళను బజార్లకు చంటి పిల్లల్ని ఎత్తుకొని మరి వాళ్ళకు మంచినీరు లేకుండా అన్నా అన్నాలు తినకుండా వచ్చి రాత్రి పన్నెండు ఏడు గంటలకు వచ్చి ఇక్కడనే ఉండి యూరియా గురించి చాలా గోసపడుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు, ఏమి వాళ్ళకి ఇంత కూడా చిత్తశుద్ధి లేదు. ఇంతకుముందు మన కేసీఆర్ పాలనలో పదేళ్ల పాలనలో మనం ఒక ఆటో అతను ఉంటే అతనికి ఒక అన్న గిచ్చి యూరియాదే అంటే అతను ఒక పది రూపాయలు తీసుకొని యూరియా తెచ్చి మా ఇంటికాడ వేసేవారు ప్రతి ఒక్కరు ప్రజలకైనా. కాకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పేది అంటే ప్రజలైనా రైతులైనా, రైతు ఏడ్చిన రాజ్యం ఉండదు, ప్రజలు ఏడ్చిన వాళ్ళు కొన్ని రోజులు పాలన కే మన రేవంత్ రెడ్డి సర్కార్ పాలన కొద్ది రోజులు అయితే ఆరు నెలలు పట్టచ్చు, ఇంకొక ఏడాది పట్టదు, ఖచ్చితంగా గద్దె దిగుతారు. ప్రజలకు అన్యాయం చేసిన, రైతులకు అన్యాయం చేసిన ఖచ్చితంగా గద్దె దిగిపోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఓకే, అంటే మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు యూరియా కోసం?
మాది బల్వంతపురం దుబ్బాక.
మేము ఆరుగాలం కష్టం పంట పండిద్దామంటే పంట వేసి నుంచి టైంకి సుత మందు చల్లే టైం నుంచి ఒక ఒక్క బస్తా సుత దొరకలేదు. మినిమం ఇప్పుడు పదిహేను ఇరవై రోజుల నుంచి రోజు రాత్రి వచ్చుకుంటే తెల్లారిదాకా వండుకుంటా మరిపోతున్నాం. ఇవరకు ఒక బస్తా సుత మేము చల్లలేదు. లక్షల కొద్ది పెట్టుబడి పెట్టి మందు చల్లే టైంకు పెళ్ళాం పిల్లలందరూ ఇడిచిపెట్టి వచ్చి ఈడ పురుగు పూసి అన్న లెక్క చేయకుండా తెల్లందాకా కావలి కాసి టైంకు యూరియా బస్తా దొరక దొరకలేక మేము ఇంటికి పోవాల్సి వస్తుంది. ఇవాళకి వారం రోజులు అవుతుంది. ఈరోజు రాత్రి వస్తే రాత్రి తొమ్మిదిన్నరకు వచ్చి ఇప్పటిదాకా ఉంటే పొద్దున పదిటికి ఒక టోకెన్ ఇచ్చిర్రు. ఈ టోకెన్ ఇచ్చి టైంకు మందు తీసుకుపోదామంటే ఇప్పుడు లారీ రాలేదని చెప్తుర్రు. మరి ఇప్పటి వరకు ఎక్కడోళ్ళక్కడ చెట్ల కింద కూకొని ఇట్నే పడిగాపలు కాస్తున్నారు యూరియా కోసము. మరి బండి వస్తుందా రాదా ఈ వరకు మాకు ఏం చెప్తలేరు. ఏం వస్తుందని సుధా మాకు కన్ఫర్మ్ చెప్తలేరు. ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళే ఉంటారు. ఏ అధికారులు సుధా మా దగ్గర రాలేదు. మరి వస్తుందా రాదా మరి ఏదో ఒకటి చెప్తే మేమన్నా ఇంటికి వెళ్తాం. మరి పొద్దున తిని రాలేదు, పొద్దున టిఫిన్ లేకుండా మేము ఇక్కడనే పడిగాడుతూ ఉంటున్నాం. మరి పరిస్థితి ఏందో వాళ్ళే అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఓకే, అంటే మీరు చెప్పండి బాపు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు ఇక్కడికి?
పదిహేను రోజుల నుంచి అప్సీపూర్ నుంచి, అప్సీపూర్ నా పేరు భూపతి రెడ్డి. నేను పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నా. నాలుగు తారీఖు నాడు వచ్చిన, నాలుగు తారీఖు నాడు దొరకలే, లైన్ దొరకలే. పంచిరి అయిపోయింది, నా నాకు వచ్చే వరకు అయిపోయింది. ఇక నాలుగు తారీఖు నాడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇవాళ టోకెన్ వచ్చింది ఒకటి. ఇవాళ వద్దామంటే ఊరే లేదు, ఏది లేదు, తిండి లేదు, తికాని లేదు. ఇక ఇప్పటి వరకు ఇక్కడ ఏడు చేస్తున్నా. వాడు ఎవడో అధికారులు వత్తలేడు, ఎవడు వత్తలేడు, ఏం వత్తలేడు. అది సంగతి.
ఓకే, అంటే ఇక్కడికి మీకు టోకెన్ ఇచ్చిన అధికారి మీతో ఏం చెప్పినారు? అంటే
ఏం చెప్పిన వాడు ఏం చెప్తలేడు. వచ్చినోడు లేడు, సచ్చినోడు లేడు, ఇక్కడ ఎవడు లేడు. టోకెన్ ఇచ్చిర్రు పొర్రి అన్నాడు. ఇగో తిండి లేదు, తికాని లేదు, ఇక్కడ వేడి చేస్తున్నాం ఇక్కడ. అది సంగతి.
ఓకే, అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబు? అంటే మీరు కూడా
చేరాపూర్ చేరాపూర్ మా చేరాపూర్ గ్రామం నుంచి ఇక్కడ మేము దగ్గర మాకు నెల రోజుల నుంచి ఇదే లైన్లో పడి ఈ దుబ్బాక గ్రామంలో ఇక్కడ మున్సిపల్ అయిన మున్సిపల్ ఇక్కడనే దుబ్బాక గ్రామమే మండలం అని చెప్పి ఏదైనా దుబ్బాకే మాకు దిగుమతి అవుతుంది. ఇక్కడనే సొసైటీ ఆఫీస్కు రా ఇలా రాజు యూరియా అంటే రాకపోతే రాదని బోర్డు వేయమని చెప్పి సిఏ ఎస్ఐతో చెప్తే ఆయన బోర్డు వేపిస్తానని వేపిస్తున్నాడు. రోజు రోజుకి ఎప్పుడైతే యూరియా రాదో అప్పుడే బోర్డు అక్కడ రేటింగ్ రేటింగ్తో మార్కర్తో వేస్తున్నాడు. ఆ బోర్డును చూసి కొంతమంది గ్రామాలు కోపంతో ప్రజలు ఆ బోర్డును కూడా చింపేసుకుంటా వాళ్ళ ఊరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మేము చదువుకున్న వాళ్ళం కూడా చదువుదామంటే మళ్ళీ బోర్డు కూడా మాకు అడ్రస్ దొరకలేదు. పోతే నెల రోజుల నుంచి లైన్ కడితే నాకు అంతా ఈ రోజే రెండు టోకాలు దొరికినాయి. మాకు టైంకు యూరియా లేదు. మక్క పీసులు వెళ్ళి ఇంతవరకు యూరియా వేయక టోకన్లు వచ్చినప్పుడు మాకు యూరియా దొరకలేదు, యూరియా వచ్చినప్పుడు వాన పడతలేదు. సార్ మాకు చాలా నష్టపోతున్నాం వ్యవసాయాలు. నేను ఒక్కనే పది ఎకరాలు మొక్కజొన్న వేసిన కావాలంటే దానికి ఒకసారి కూడా ఇంకా యూరియా దిక్కులేదు. రాత్రి తొమ్మిది గంటల నుంచి లైన్ కడితే పది గంటలకు మాకు టోకన్ వచ్చింది. టోకన్ వచ్చింది కానీ లారీ అన్న ఖరాబ్ అయింది అని అంటారు, ఆ అడ్రస్ దొరుకుతలేరు. మొన్న చవితి అవతల పండుగ వెళ్ళినాక వస్తుంది అన్నాడు, పండుగనే దొంగతనాన యూరియా వంచి మేము అసలు ఆ మాటగా నమ్ముకున్న వాళ్ళకు మాకు దోషడు యూరియా కూడా దిక్కులేదు. పాములల్లా చెడుగులు మా చెప్పులలో చెడుగులు దొరుకుతున్నాయి. ఈ చెడుగులను చంపుకుంటా చెప్పుల మీద వంటేనే మాకు ఆడ లైన్ ఉంటుంది. మా చెప్పుల మీదనే మేము ఆడ దుప్పట్లు వేసుకొని పండుకోవాలి.
కొట్టుకుంటూ నూకేసుకుంటూ మేము ఒకరికొకరం తులుముకుంటే ఆడ వచ్చేదేమో ఐదు వందల అరవై బ్యాగులు ఒక లాడు లోడుకు ఐదు వందల అరవై టోకన్లు ఇచ్చేసి ఆ లారీ ఏమన్నా రాని ఎప్పుడన్నా రాని కానీ మాత్రం మాకు లారీ వచ్చేది తెలియదు. మళ్ళీ తెల్లారితే ఈ టోకన్ కూడా చెల్లదే అంటాడు. అంతవరకు మళ్ళీ ఇప్పుడు లారీ వచ్చేదాకా అని చెప్పి అక్కడ పడిగాపులు కాసుకొని పది గంటల దాకా ఉండి మళ్ళీ టోకన్ తీసుకొని ఇంటికి పోయి బుక్కడంత అన్నం తినొచ్చి మళ్ళీ ఇంతమంది పబ్లిక్ ఉండినాం, లారీ కోసం ఆగినాం.
ఓకే, అంటే అమ్మ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చెప్తావమ్మా? అంటే యూరియా కోసం నిన్నటి నుంచి కూడా నువ్వు ఉంటున్నా అని చెప్తున్నావు ఇక్కడ, ఏం చెప్తావమ్మా ఈ విషయంలో?
మాది చిట్టాపూరు. మేము రాబట్టి ఇరవై రోజులు ఏ దుకాణంలోకి పోయినా ఒక్క కసికడు యూరియా దొరుకుతలేదు. వేసిన నాటు అంతే ఉంది. కైకిళ్ళు పెట్టి నాటు ఎత్తిమి, మేం చేత్తిమి, మా చేత చిల్లర పోతుంది. మాకు రేవంత్ రెడ్డి మాకు సాయం చేస్తాడా, సాయం చేయడా? మమ్మల్ని ఏం తినమంటాడో, మంచిగా ఒక గిన్నె ఇచ్చి రోడ్డు పంట కూర్చుండబెడతాడో రమ్మను ఇడికి.
ఈడనే ధర్నా చేస్తున్నాము, ఈడనే ఉంటున్నాము, కూడు లేక కుమ్ము లేక. ఇక ఏది పంపుతలేడు, ఏది చేస్తలేడు, అంతే. ఏంది ఏం చేస్తుండు ఆయన రేవంత్ రెడ్డి? ఏం లేదు.
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? అంటే ఇవందరినీ చూస్తుంటే కూడా తిండి లేక తికాని లేక కూడా ఉన్న పరిస్థితి ఉంది. ఏం చెప్తారమ్మా ప్రభుత్వానికి, ఏం చెప్తారు, వ్యవసాయ అధికారులకు ఏం చెప్తారు?
మాది మల్లాయపల్లె గ్రామం. మేము మల్లాయపల్లె గ్రామం మాది. మేము రాత్రి మాకు బండ్లు కూడా నిరే వచ్చేటోళ్ళు లేరు, మా ఇంట్లో మొగోళ్ళు లేరు. ఒక్కదాన్ని తెల్లందాకా వచ్చుకుంటా. మొన్న మరిపోయినా, అంతకుముందుకు మరిపోయినా, ఇయ్యాల కూడా లాస్ట్ కత్త కూడా కనీసం సంచి సిట్టి పదింటికి ఇచ్చిర్రు. ఎప్పుడు వస్తుందో బండి మాకు మాత్రం తెలియదు అని చెప్తుర్రు. మేము అన్నం లేదు, నీళ్ళు లేవు. మళ్ళీ పోదామంటే మా ఊరికి అందుబాటులో ఆటోలు ఉండవు, మాకు బండ్లు లేవు, ఏం లేవు. అందరికి ఉంటారా మొగోళ్ళు దిక్కు దిక్కు లేని వాళ్ళం మేము. కనీసం బండ్లు కూడా వస్తాయని కూడా కరెక్ట్ మాకు చెప్పేటోళ్ళు లేరు. ఇప్పుడు ఎప్పుడో వచ్చినామో ఈడనే ఉన్నాం, పండుకున్నాం జర చెప్పేట వరకు. ఇది మాత్రం మాకు ఖచ్చితంగా యూరియా కావాలి.
అంటే మీకు ఎన్ని ఇప్పుడు టోకెన్ ఇచ్చారు, ఎన్ని అవసరం ఉన్నాయి, ఎన్ని ఇచ్చారు మీకు ఈరోజు?
మాకు నాలుగు ఐదు అవసరం ఉన్నాయి. ఇవాళ మూడు రోజుల నుంచి తిరిగితే ఒక్కటే దొరికింది నాకు. ఈ ఒక్కటి తీసుకుపోయి ఏడ ఏం చేస్తారు? మాకు ఖచ్చితంగా నాలుగు సంచులు కావాలి నాకు. నేను రెండే మడ్లేసుకున్నా, ఎక్క తక్కువ కూడా. ఇంకెక్క తక్కువ ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది మరి? వాళ్ళు ఎన్ని ఎన్నిసార్లు తిరుగుతురు పాపం. మరి పట్టించుకునేది ఉందా లేదా అసలు? ఆ నాయకం ఏంది, ఆ పద్ధతి ఏందో ఏం అర్థమవుతలేదు. ఇంతగానం తిరగంగా కూడా వాళ్ళకి ఇంత మా ప్రజలైతే ఆడ లైన్ కొట్టుకునుడు, ఒక్కరినొకరు పోలీసులు వచ్చి కూడా నూకేసి గుంజేస్తుర్రు. ఒక్క పోలీసు మేము లైన్ కట్టినామమ్మా, మా వెనుకున్న వాళ్ళు చూడురు అంటే కూడా ఆడ పట్టించుకునేటోళ్ళు లేరు. మొత్తమే నూకేయంగా కూడా మేము ఆడ గుద్దుకునుడు కాదు, మేము కొట్టుకునుడు కాదు. మా పరిస్థితి దారుణంగా ఉంది. దయచేసి మాకు యూరియా ఖచ్చితంగా అందాలని కోరుతున్నాం.
అంటే ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా గత పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా యూరియా కోసం వస్తున్నాం. ఇప్పటి వరకు అధికారులు టోకెన్లు ఇస్తున్నారు తప్ప సరైన సమాధానం చెప్తలేరు. మాకు ఇచ్చేటువంటి నాలుగైదు బ్యాగులకు ఒకటే టోకెన్ ఇచ్చి ఒక యూరియా బస్తా అయినా సరైన సమయంలో ఇవ్వకపోవడం వల్ల పంటలు నష్టపోతున్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా వ్యవసాయ అధికారులు వచ్చి మాకు భరోసా ఇవ్వాలి, ఖచ్చితంగా మా యూరియాను సప్లై చేయాలి. రాత్రి వచ్చి మేము ఇప్పటి వరకు ఇక్కడనే పడుకొని తిండి లేక ఏం లేక ఇక్కడ మేము ఒక చెట్ల దగ్గర ఉండి మేము ఉంటున్నాం తప్ప ఎవరు మాకు భరోసా ఇచ్చే అధికారి లేడు. ఖచ్చితంగా ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు న్యాయం చేసే విధంగా ఈ యొక్క ఆర్టీవీ ద్వారా మాట్లాడే వార్తను ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ప్రధానంగా రైతులు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రైతులకు న్యాయం జరిగే విధంగా ఆర్టీవీ ద్వారా కోరుకుందాం. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.